జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, మానవ నాగరికత పరిణామంలో మూడు విప్లవాలు సంభవించాయి. మానవ నాగరికత పరిణామంలో మూడు విప్లవాలు చోటు చేసుకున్నాయి. మొదటిది వ్యవసాయ విప్లవం, రెండవది పారిశ్రామిక విప్లవం, మూడవది సమాచార విప్లవం. ప్రస్తుతం కొనసాగేది సమాచార విప్లవం. ఈ సమాచార విప్లవంతో పాటు పారిశ్రామిక విప్లవం కొనసాగుతుంది, వ్యవసాయ విప్లవం కూడా కొనసాగుతుంది. అయితే ఈ వ్యవసాయ విప్లవానికి మూలం ఏమిటంటే, మానవుడు స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే భూమిని పంచుకున్నాడు, యాజమాన్య తత్వాన్ని పెంపొందించుకున్నాడు, నేను నాది నాకనేటటువంటి అహంకారాన్ని పెంచుకున్నాడు, భౌతిక ప్రపంచంతో విడరాని సంబంధం ఏర్పరచుకున్నాడు, ప్రకృతికి దూరం అయ్యాడు, ప్రకృతిని తన అవసరం కోసం, వ్యవసాయం కోసం ఉపయోగించుకుంటున్నాడు. ప్రకృతిలో సహజ సిద్ధంగా లభించినటువంటి పదార్థాన్ని స్వీకరిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? వ్యవసాయం ద్వారా పంటలు పండించి ఆహారాన్ని తీసుకుంటే ఎలా ఉంటుంది? ఇదంతా ఎందుకు జరిగిందనుకున్నారు? మానవుడు స్వేచ్ఛాయుత ఒంటరి సంచార జీవితానికి స్వస్తి పలికి సామూహిక సంఘ కుటుంబ జీవనానికి అలవాటు పడటం వల్ల అవసరాలు పెరుగుతూ వచ్చాయి. ప్రకృతిలోకి వెళ్ళి పదార్థాన్ని సేకరించడం అనేది శ్రమతో కూడి ఉంటుంది. అదే కొంత భూమిని ఆక్రమించుకొని దానిలో పంటలు పండించి ఆ పంటను తాను ఉపయోగించుకునే విధంగా శ్రమించేటట్లయితే పని సులభమవుతుంది కదా. కాబట్టి ముందు వ్యవసాయ విప్లవం వచ్చింది. దాదాపుగా 6000 సంవత్సరాల నుండి ఈ విప్లవం కొనసాగుతుంది. దీనివల్ల ఏమైంది? అడవుల విస్తీర్ణం తగ్గిపోయింది, వ్యవసాయ విస్తీర్ణం పెరుగుతూ వచ్చింది. ప్రకృతిలో లభించినటువంటి సహజ సిద్ధమైనటువంటి పదార్థాన్ని మానవుడు తీసుకోవటం లేదు. తనకు ఏ పదార్థం అవసరమో ఆ పదార్థాన్ని పండించుకుంటున్నాడు.
మరొక మాటలో చెప్పాలంటే ఏ పంట లాభసాటిగా ఉంటుందో ఆ పంటను పండించడం మొదలుపెట్టాడు. తనకి భుక్తి కన్నా డబ్బు ముఖ్యమనేటటువంటి భావనతోటి వ్యక్తిగత ఆస్తులు పెంచుకుంటూ ఉండి పదార్థాన్ని విపరీతంగా పెంచుకుంటూ ఉన్నాడు, పంటను పెంచుకుంటూ ఉన్నాడు. దీనివల్ల వస్తు మార్పిడి కూడా ప్రారంభమైంది. ప్రస్తుతం ఏమైంది? గత కొన్ని వందల సంవత్సరాల నుండి వ్యవసాయం అంతా యాంత్రికంగా మారింది. ఒకప్పుడు శ్రమశక్తితో వ్యవసాయం కొనసాగించారు. ప్రస్తుతం యంత్రాల ద్వారా వ్యవసాయం కొనసాగిస్తున్నారు. సులభతరంగా పంటలు పండించడం కోసం పరుగులు పెడుతున్నారు. ఎక్కువ పంట పండిస్తే ఎక్కువ లాభం అనేటటువంటి భావనతోటి, లాభాపేక్షతోటి పంటలు పండిస్తున్నారు. ఎక్కువ దిగుబడి రావాలి కాబట్టి సహజ సిద్ధమైనటువంటి విత్తనాల ద్వారా పంట ఎక్కువ పండదనేటటువంటి భావంతో హైబ్రిడ్ వంగడాలను వాడటం ప్రారంభించారు. అంటే న్యాచురల్గా ఉన్నటువంటి విత్తనాలన్నీ కూడా హైబ్రిడ్గా మారాయి. హైబ్రిడ్ అంటే కృత్రిమమే కదా, న్యాచురల్ అంటే సహజమే కదా, అదొక ప్రమాదం. నెక్స్ట్, పంటల యొక్క దిగుబడిని పెంచడం కోసం పురుగు మందులు, క్రిమి సంహారక మందులు వాడుతున్నారు కదా. అంటే పంటలను రక్షించుకోవటం కోసం క్రిములను, కీటకాలను చంపుతున్నారు కదా, అది హింసే కదా. మానవుడు తన స్వార్థం కోసం, పంటల దిగుబడి కోసం, లాభాపేక్ష కోసం, వ్యాపారాత్మకతను పెంపొందించుకోవటం కోసం, డబ్బును సమకూర్చుకోవటం కోసం విపరీతంగా మందులు వాడుతున్నారు కదా. అవన్నీ విషమే కదా. అంటే మనిషి ఏం తింటున్నాడు? విషాన్ని తింటున్నాడు కదా. ఒక మాట చెప్పండి, సహజ సిద్ధంగా పంట పండి ఆ పంటను తింటూ ఉంటే మనిషి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది?
సహజ సిద్ధమైనటువంటి పంటల ద్వారా మనిషి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది కదా, మనిషి ఆరోగ్యంగా ఉండగలుగుతాడు కదా. అదే పురుగు మందులు ఆడితే, క్రిమి సంహారక మందులు ఆడితే భూమిలోకి అనేక రకాల పదార్థాలను కలిపి పంటను విపరీతంగా పెంచడం కోసం ప్రయోగాలు చేసి వాటిని ఉపయోగించుకుంటూ ఉంటే ఏమవుతుంది? కల్తీ జరిగింది కదా. ఇప్పుడు చెప్పండి, ఒకప్పుడు అడవులలో జీవించినటువంటి మానవుడు ఎలా ఉన్నాడు? ప్రస్తుతం వ్యవసాయం ద్వారా పండించేటటువంటి పంటలను తినడం ద్వారా ఎలా ఉంటున్నాడు? ఆన్సర్ చెప్పండి. అప్పుడు సహజ సిద్ధమైనటువంటి పదార్థం లభించింది, ఇప్పుడు ప్రమాదకరమైనటువంటి పదార్థం లభిస్తుంది. అప్పుడు వ్యవసాయం ఎలా ఉంది? సమాజ శ్రేయస్సు కోరి వ్యవసాయం చేశారు. మరి ఇప్పుడు లాభాపేక్షతో వ్యవసాయం చేస్తున్నారు. అంటే అగ్రికల్చర్ అంతా కూడా కమర్షియల్గా మారింది. వ్యాపారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పనిసరిగా పోటీతత్వం ఉంటుంది కదా. ఏ పంటను పండిస్తే ఎక్కువ లాభం వస్తుంది అనే భావంతో పంటలు పండిస్తున్నారు తప్ప సమాజానికి అవసరమైనటువంటి పంటను పండించాలి అనే భావన ఉండటం లేదు కదా. ఆలోచించండి. మనిషి దశల వారీగా నెమ్మదిగా విషాన్ని స్వీకరిస్తూ ఉన్నాడు తప్ప స్వచ్ఛమైనటువంటి పదార్థాన్ని తినటం లేదు కదా. ఎప్పుడైతే విష పదార్థాలను స్వీకరిస్తూ ఉన్నాడో శరీరం ఏమవుతుంది? జబ్బుల పాలవుతుంది కదా. చెట్టుకు పండినటువంటి పండ్లు తింటూ ఉంటే ఎలా ఉంటుంది? కృత్రిమైనటువంటి పండ్లను తయారు చేసుకొని ఆ చెట్లను పెంచి పండ్లను కోసుకొని తింటూ ఉంటే ఎలా ఉంటుంది? పండు చెట్టు మీద ఉంది, కానీ విషాన్ని దాని మీద చల్లుతున్నాడు.
ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ వాడుతున్నాడు. ఇతనికి దిగుబడి పెరుగుతుంది, కానీ సమాజానికి అందించేటటువంటి ఆ పండ్లు ఎలా ఉన్నాయి? ఎంత దురదృష్టం అంటే పచ్చిగా ఉన్నప్పుడే పండ్లు కోస్తున్నారు. ఆ పండ్లు పండటం కోసం, రంగు రావటం కోసం రసాయనిక పదార్థాలను వాడుతున్నారు. ఏమిటి వైపరీత్యం? ఏమిటి ప్రమాదం? మనం ఎక్కడున్నాం? ఏం చేస్తున్నాం? తినేది విషమైనప్పుడు ఆలోచన కూడా విషపూరితంగానే ఉంటాయి కదా. ఇంగ్లీషులో ఒక సామెత ఉంది, what you eat so you think, what you think so you will be. నువ్వు ఎటువంటి పదార్థం తింటున్నావో అటువంటి ఆలోచనలు వస్తాయి. ఎటువంటి ఆలోచనలు వస్తాయో అటువంటి జీవితమే కొనసాగుతుంది. చెడు ఆలోచనలు వచ్చాయనుకోండి, జీవితం ఎలా ఉంటుంది? చెడు మార్గం వైపుకి వెళుతుంది కదా. మంచి ఆలోచనలు వచ్చాయనుకోండి, జీవితం ఉన్నతంగా ఉత్తమంగా ఉంటుంది కదా. కాబట్టి మానవుడు ఒకవైపు విషపూరితమైనటువంటి ఆహార పదార్థాన్ని తింటున్నాడు, మరొక వైపు వైద్యశాలలకు వెళ్ళి విషపూరితమైనటువంటి మందులు కూడా మింగుతున్నాడు. పంటలు కల్తీగా ఉన్నాయి, పదార్థం కల్తీగా ఉంది, మందులు కూడా కల్తీగా ఉన్నాయి. శరీరం అంతా విషపూరితంగా మారుతుంది. శరీరం మొత్తం విషపూరితంగా మారుతున్నప్పుడు వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయి చెప్పండి? ఆలోచనలు నెగిటివ్గా ఉన్నప్పుడు జీవితం ఎలా ఉంటుంది? ఆలోచనలు ఉత్తమంగా ఉన్నప్పుడు జీవితం ఎలా ఉంటుంది? కాబట్టి మనిషి ఏమైపోయాడు? అడవులను పూర్తిగా తగ్గించి వేశాడు. వ్యవసాయ విస్తీర్ణాన్ని గణనీయంగా పెంచుతూ వచ్చాడు. అడవులలో పండేటటువంటి పదార్థం సహజ సిద్ధంగా ఉంటుంది. మానవుడు పండించేటటువంటి పంటలన్నీ కూడా విషపూరితంగా ఉంటాయి. కాబట్టి ఇంకేం చెప్పమంటారు? లోపలికి విషపూరితమైనటువంటి పదార్థాన్ని పంపిస్తూ జబ్బులు వచ్చినందువల్ల, రుగ్మతలు సంభవించినందువల్ల విపరీతంగా రసాయనిక పదార్థాలను లోపలకు పంపిస్తూ ఉంటే సున్నితమైనటువంటి అవయవాలు మొత్తం ఏమవుతాయి? దెబ్బతింటాయి కదా. శరీరానికి మందులు ఎక్కువగా ఇచ్చామనుకోండి, ఒక దశకు పోయిన తర్వాత ఆ మందులు పనిచేయవు. మందులు పనిచేయని స్థితి ఏర్పడింది అనుకోండి, దాన్ని క్యాన్సర్ అంటున్నారు. క్యాన్సర్ అంటే ఇన్క్యూరబుల్ డిసీజ్. సైకోసిస్, సోరా, సిఫిలిస్, టీబీ, క్యాన్సర్ ఇవన్నీ కూడా అంటువ్యాధులు కదా. ఒకవైపు ఏమో అంటువ్యాధులు ప్రబలుతూ ఉన్నాయి, మరొక వైపు విష పదార్థాల వలన శరీరం బలహీనపడి జబ్బులు వస్తూ ఉన్నాయి. మూత్రపిండాల వైఫల్యం ఏమిటి? పక్షవాతం ఏమిటి? బ్రెయిన్ క్యాన్సర్ ఏమిటి? హార్ట్ అటాకులు ఏమిటి? ఈ విధంగా ప్రమాదకరమైనటువంటి జబ్బుల ద్వారా మనిషి జీవితాన్ని బలవంతంగా మధ్యలోనే ముగించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదా. ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఆలోచించండి. అమాయకులు చేయటం లేదు, మాకంతా తెలుసు అనుకుంటున్నటువంటి మేధావులు చేస్తున్నారు. సహజంగా పంటలు పండించేది రైతే, కానీ ఆ పంటలు పండించేటటువంటి విధానాన్ని తెలియజేసేది మాత్రం మేధావులే. లక్షల కొలది జీతాలు తీసుకుంటున్నారు. రైతుకు ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా పురుగు మందులు వాడటాన్ని, క్రిమి సంహారక మందులు వాడటాన్ని విపరీతంగా ప్రోత్సహిస్తున్నారు కదా. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రపంచాన్ని పతనం చేసేటటువంటి కార్యక్రమాలనే ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ సమాచారం మొత్తం లోపలికి వస్తుంది కదా. మళ్ళా వినండి ఒకసారి. ఉదయం నిద్ర లేచింది మొదలు సాయంత్రం మరలా నిద్రకు ఉపక్రమించేంత వరకు, పుట్టింది మొదలు మరలా మరణించేంత వరకు మనుషులంతా కూడా సమాచారాన్ని సేకరిస్తున్నారు కదా. ఈ సమాచారం అంతా ఏమిటి? సైన్సు సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంచి పోషించేటటువంటి ప్రమాదకరమైనటువంటి సమాచారం కదా.
రైతు సహజ సిద్ధంగా పంటలు పండించినప్పుడు అతని శరీరం ఎలా ఉంది? ఇప్పుడు హైబ్రిడ్ వంగడాలతోటి, క్రిమి సంహారక మందులతోటి, పురుగు మందులతోటి, ఆ తర్వాత రసాయనిక ఎరువుల ద్వారా పండించేటటువంటి పంటలు ఎలా ఉన్నాయి చెప్పండి? జబ్బులు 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 అని చెప్పి విపరీతంగా పరుగులు తీస్తున్నారు కదా. ఆ జబ్బులకు మూలం మానవుడు సృష్టించుకున్నటువంటి ప్రమాదకరమైనటువంటి నాగరికతే కదా. దిగుబడి పెరుగుతూ ఉంది, లాభం పెరుగుతూ ఉంది, కానీ మన బిడ్డలకు మనం విషాన్ని ఇస్తున్నాం కదా. సమాజం మొత్తం కలుషితం అవుతుంది కదా. కల్తీ లేని పదార్థం దొరకటం లేదు కదా. కల్తీ లేనటువంటి మందులు దొరకటం లేదు కదా. కల్తీ లేనటువంటి పంటలు పండటం లేదు కదా. ఇక జీవితం ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఉత్పత్తి విపరీతంగా పెరుగుతుంది, అందుకే రేట్లు పడిపోతున్నాయి. ఒక్కోసారి పెట్టిన పెట్టుబడి ఎక్కువగా ఉండి దిగుబడి తక్కువగా ఉన్నా రేట్లు పడిపోయినా రైతులు చనిపోతున్నారు కదా. ఒక విషయం చెప్పండి, ఒక్క రైతు మాత్రమే ఆత్మహత్య చేసుకుంటున్నాడు కానీ క్రిమి సంహారక మందులు తయారు చేసేవాళ్ళు కానీ, వాటిని ప్రోత్సహించేవాళ్ళు కానీ, వ్యవసాయ అధికారులు కానీ, వ్యాపారస్తులు కానీ ఎవరు చనిపోవటం లేదు కదా. ఒక రైతే ఎందుకు చనిపోతున్నాడు? పెట్టిన పెట్టుబడికి గిట్టుబాటు ధర లేకపోయినా, దిగుబడి తగ్గినా అతను తీవ్రంగా నష్టపోతున్నాడు కదా. కాబట్టి ఆలోచించండి. ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి వ్యక్తులు సేఫ్టీగా ఉంటున్నారు. అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి రైతులు తీవ్రంగా దెబ్బతింటున్నారు. రైతు కూలీలకు ఇబ్బంది లేదు, వ్యాపారస్తులకు ఇబ్బంది లేదు, వ్యవసాయాధికారులకు ఇబ్బంది లేదు, పంటను అమ్మే వాళ్ళకి ఇబ్బంది లేదు, కొనే వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ రైతు మాత్రమే దెబ్బతింటున్నాడు కదా. దేశానికి వెన్నెముక రైతు కదా. ఇతర ఉత్పత్తుల కన్నా ఆహారం యొక్క ఉత్పత్తి స్వచ్ఛంగా ఉండాలి కదా, మేలు రకంగా ఉండాలి కదా. మేలు రకంగా ఆహారపు ఉత్పత్తి జరిగిందనుకోండి, తినే ఆహార పదార్థం స్వచ్ఛంగా ఉందనుకోండి, పవిత్రంగా ఉందనుకోండి, అది శరీరాన్ని కాపాడుకుంటుంది కదా. పండించే వ్యక్తి స్వచ్ఛంగా ఉండాలి, వండే వ్యక్తి పవిత్రంగా ఉండాలి, వడ్డించేటటువంటి వ్యక్తి పవిత్రంగా ఉండాలి, తినే వ్యక్తి కూడా పవిత్రంగా ఉండాలి. ఇటువంటి ఆహార పదార్థం తింటున్నప్పుడు అతను పవిత్రంగా ఎలా ఉంటాడు? ఆలోచించండి. నెగటివ్ ఆలోచనలు వస్తున్నప్పుడు, అతని అంతరంగం కలుషితమైనప్పుడు అతను విడుదల చేసేటటువంటి బీజాలు ఎలా ఉంటాయి? ఆ బీజాల ద్వారా ఉత్పన్నమయ్యే సంతానం ఎలా ఉంటుంది? ఫలవంతమైన సంతానాన్ని సమాజానికి కానుకగా అందించకపోతే జీవిత సంకల్పం నెరవేరదు కదా. కాబట్టి మనిషి విషం తింటూ మంచి ఆలోచన రావాలని కోరుకోవటం అజ్ఞానమే కదా. తినేది విషం, విషపూరితమైనటువంటి ఆలోచనలు వస్తాయి. విషపూరితమైన ఆలోచనలు వస్తే అవన్నీ కూడా వినాశనాత్మక ధోరణిలో ఉంటాయి కదా, కన్స్ట్రక్టివ్గా ఉండవు కదా, డిస్ట్రక్టివ్గా ఉంటాయి కదా. కాబట్టి మేధావులంతా కూడా నాగరికత పరిణామంలో జీవితాలను సమూలంగా దహనం చేసుకుంటున్నారు. ప్రతిరోజు చనిపోతూనే ఉన్నారు. 100 ఏళ్ళు జీవించవలసినటువంటి వ్యక్తులు 90కి పడిపోయారు, 80కి పడిపోయారు, 70కి పడిపోయారు, ఇప్పుడు 60కి పడిపోతున్నారు. పుట్టుకతోటే జబ్బులు, పెరుగుతుంటే జబ్బులు, యుక్త వయసు వస్తే జబ్బులు. ఆ విధంగా జబ్బుల మోతాదు విపరీతంగా పెరుగుతుంది కదా. వాటికి తోడు ఉపయోగించేటటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ, కంప్యూటర్లు కానీ, టీవీలు కానీ, సెల్ ఫోన్లు కానీ, నెట్లు కానీ, ఇవన్నీ కూడా మనిషి యొక్క శరీరం మీద రేడియేషన్ ప్రభావాన్ని చూపుతున్నాయి కదా. అది కూడా ప్రమాదకరంగా మారింది కదా. బాడీలోకి రేడియేషన్ ఎక్కువగా ప్రవేశించింది అనుకోండి, స్వచ్ఛమైనటువంటి బీజాలు విడుదల కావు కదా, లైంగిక పటుత్వం ఉండదు కదా, లైంగిక సామర్థ్యం ఉండదు కదా. మనిషి ఏమైపోతున్నాడు? నెమ్మదిగా మరణానికి దగ్గరవుతున్నాడు కదా.
అందువల్ల మానవుడి యొక్క స్వయంకృత అపరాధం ద్వారానే సమస్యలు తలెత్తుతున్నాయి తప్ప భగవంతుడు సృష్టించినవి కాదు. మానవుడు చేసిన చేస్తున్న ఒకే ఒక ప్రమాదకరమైనటువంటి తప్పు ఏమిటంటే, భగవంతుడు సృష్టికి వ్యతిరేకంగా ప్రతి సృష్టిని చేస్తున్నాడు. భగవంతుడు సృష్టి సవ్య మార్గంలో ఉంటుంది. మానవుడి యొక్క ప్రతి సృష్టి అపసవ్య మార్గంలో ఉంటుంది. అపసవ్య మార్గంలో ఉండి ఏమి చేసినా సరే అది ప్రమాదం. సవ్య మార్గంలో ఉంటే అది ఆమోదయోగ్యం. భగవంతుడి సృష్టి మాత్రం సవ్యంలో ఉంది. మానవుడి యొక్క ప్రతి సృష్టి మాత్రం అపసవ్యంలో కొనసాగుతుంది. అందుకే ప్రపంచం మొత్తం చిన్నాభిన్నం అవుతుంది. కాబట్టి వ్యవసాయ విప్లవం ద్వారా తాత్కాలికంగా మనిషికి ప్రయోజనం కలిగింది, కానీ దీర్ఘకాలికంగా అది అపారమైనటువంటి నష్టాన్ని కలగజేస్తుంది. ఎందుకంటే వాడేటటువంటి వస్తువులు కానీ, వేసుకునేటటువంటి దుస్తులు కానీ వాటి వల్ల ఎటువంటి నష్టం ఉండదు. కానీ తినేటటువంటి పదార్థం కానీ, తాగేటటువంటి నీళ్లు కానీ, పీల్చుకునేటటువంటి గాలి కానీ కలుషితమైందంటే అది స్లో పాయిజన్ లాగా అంతరంగంలోకి ప్రవేశించి మనిషిని దహించి వేస్తుంది కదా. అందువలన మనిషి ఇటువంటి కీలకమైనటువంటి అంశాలను గురించి లోతుగా అధ్యయనం చేసి దీర్ఘకాలిక pranalika తోటి ఆచితూచి అడుగులు ముందుకు వేయకపోతే భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. సంతాన ప్రాప్తి పడిపోతే ఇక మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఉండవు కదా. జీవిత సంకల్పం నెరవేరకపోతే జీవితం అసంతృప్తిగా అశాంతిగా కొనసాగుతుంది కదా. కాబట్టి పండించేటటువంటి పంటలు గనక కల్తీగా ఉంటే, హైబ్రిడ్ వంగడాలైతే, రసం లేకపోతే, శక్తి లేకపోతే ఆ ప్రభావంతో శరీరం మొత్తం కూడా నిర్వీర్యమైపోతుంది కదా. కాబట్టి ఇటువంటి కీలకమైన అంశాలను గురించి అవగాహన లేకుండా సాధన పేరుతో, dhyanam పేరుతో గదుల్లో కూర్చుంటే వచ్చేటటువంటి ప్రయోజనం ఉండదు. We must be both subjective and objective. సాధన ఎంత ముఖ్యమో సామాజిక స్పృహ కూడా అంతే ముఖ్యం, సామాజిక బాధ్యత కూడా అంతే ముఖ్యం, సామాజిక సేవలు కూడా అంతే ముఖ్యం.
ఎప్పుడైతే సమాజానికి సేవలు అందించాలి అనే తపన ఉంటుందో అది స్వచ్ఛమైన సాధనగా రూపాంతరం చెందుతుంది కదా. కాబట్టి ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్నటువంటి దుష్పరిణామాలకు విరుగుడు ఏమిటంటే ఒకే ఒకటి ఉంది. అదేమిటంటే పిన్న వయసులోనే, విద్యార్థి దశలోనే మన బిడ్డలకి వాళ్ళ సహజ స్వరూపాన్ని గురించి తెలియజేయగలిగితే చాలు. నేను భగవంతుడను అనేటటువంటి బీజాన్ని విద్యార్థుల యొక్క మేధస్సులలో నాటగలిగితే చాలు. వాళ్ళు కొద్ది కాలంలోనే, కొద్ది సంవత్సరాల్లోనే ఋషులుగా మారతారు, ఋషులవుతారు. కొంతమంది స్వచ్ఛంగా తయారైతే వాళ్ళ స్వచ్ఛమైనటువంటి ఆలోచనలతోటి మనోకాలుష్యం హరించి వేయబడుతుంది కదా. కాబట్టి బిడ్డలారా, ప్రమాదాన్ని గ్రహించి పరిష్కారం కనుక్కొని ప్రపంచాన్ని మంచి మార్గం వైపుకు మళ్లించడంలో మీ వంతు కృషి చేస్తారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.